అన్నార్థుల ఆకలి తీర్చడమే చంద్రన్న ధ్యేయం పేదలకి కడుపు నిండా భోజనం పెట్టే ఈ గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడం ఆనందదాయకం భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాస్ మదరవాడ మారికవలస కూడలలో అన్నా క్యాంటీన్ ప్రారంభం అన్నార్థుల ఆకలి తీర్చడమే ముఖ్యమంత్రి చంద్రన్న ధ్యేయంగా క్యాంటీన్ క్యాంటీన్లను ఏర్పాటు చేశారని కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వం అని మాజీ మంత్రి భీమిలి నియోజకవర్గం శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు అన్నారు జీవీఎంసీ జోన్ రెండు పరిధి ఐదవ వార్డులో వలస కూడల్లో అన్నా క్యాంటీన్ని స్థానిక కార్పొరేటర్ మొరీ హేమలతతో సంయుక్తంగా ప్రారంభించారు ఈ సందర్భంగా గటా శ్రీనివాస్ మాట్లాడుతూ పేదలకి కడుపు నిండా భోజనం పెట్టే ఈ గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు సీఎం చంద్రబాబు నాయుడు మానసిక పుత్రిక అన్నా క్యాంటీన్ కార్యక్రమం అని ప్రజలు కూడా ఈ కార్యక్రమానికి సహకరించాలని కోరారు సేవాభావంతో ముందుకు వచ్చి అర్ణ క్యాంటీన్లకి విరాళాలు ఇచ్చి పేదల కడుపు నింపడంలో వంతు పాత్ర పోషించాలని గంటా పిలుపునిచ్చారు ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు ఒక పచ్చిమిగు పంతొమ్మిది సంవత్సరాలు మధ్యకాలంలో ఇప్పుడు మన పీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడంగా అన్న క్యాంటీన్లో ఆ రోజు పెద్ద ఎత్తున స్టార్ట్ చేయటం ఐదు రూపాయలకి ఉదయం చక్కటి టిఫిను ఐదు రూపాయలకి మధ్యాహ్న భోజనం ఇంకొక ఐదు రూపాయలకి రాత్రి భోజనం అంటే మూడు పొట్ల కూడా పదిహేను రూపాయలు ఇస్తే పేదవాడు కడుపు నిండా కూడా మంచి రుచికరమైన శుభ్రతకుండా శుచ్చితో కూడిన చక్కటి భోజనం పెట్టే అన్నంకాని ఆ రోజు దాకా సంచలనం మరి పేరు గుర్తొచ్చే విధంగా రోజంతా కష్టపడే పేదవాడు అన్నం కోసం ఇబ్బంది పడకూడదు ఒక పడబు నిండా ఐదు రూపాయలకి కన్నాలు వచ్చేస్తూ ఆ రోజు మనం స్టార్ట్ చేస్తే దానికి పెద్ద ఎత్తున వచ్చింది ఎంతోమంది పాలిశ్రామికలు కానీ అలాగే స్వచ్ఛంద సంస్థలు కానీ వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ అన్న మద్దతు కూడా ఇవ్వడం జరిగింది అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారు మన ప్రజావేదిక లాగే అమరావతి రాజధానిని మొత్తం పాడు పెట్టేలాగా ఈ అన్న క్యాంటీన్లు కూడా పేదవాడి ఆకలి తీరుస్తూ ఉన్నాయి ఎన్టీ రామారావు గారి పేరు గుర్తొచ్చేది ఉంది కాబట్టి వీటిలో కూడా మూసేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని కన్న గార్డు కూడా తక్షణమే మూసేయడం జరిగింది మూసేయడమే కాదు కొన్ని చోట్లయితే ఈ పెయింట్ కూడా మార్చేసేసి కొన్ని చోట్ల సచివాలయాలు చేసి దీన్ని ఎన్ని రకాలుగా దుర్వినియోగం చేయాల రకాలుగా దిల్వాలని చేశారు ప్రజలు ఎంత మొత్తుకున్న అవసరం వస్తే మీరు పేరు మార్చుకోండి రాజశేఖర రెడ్డి గార్డెన్ పెట్టుకోండి లేదా జగనన్న భోజనం పెట్టుకోండి కానీ పేదవాడి పట్ట కొట్టని చెప్పి ప్రతిపక్షాలు కానీ లేకపోతే ఆ రోజు ప్రజా సంఘాలు కానీ ప్రజలు కానీ అందుబోతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి ఏ మాత్రం కూడా ఎక్కడన్నా పెన్షన్ పెట్టి ఒక మొండి పట్టుదలతోటి అన్నకంటలు తీసేశారు మరి ఐదు సంవత్సరాలు కూడా పేదవాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారో మనం చూసాం స్వయంగా అందుకే మొన్న ఎన్నికలకు ముందు ఓటమి చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు గారు కానీ వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టినప్పుడు ఈ అన్న క్యాంటీన్లు మళ్ళీ పునరు చేస్తాము రేపు ప్రభుత్వం చూడండి పేదవాడికి దత్తమంటే అన్న క్యాంటీన్ మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్పి మరి ప్రభుత్వం ఉన్న ఒక ఘన విజయం చరిత్ర విజయం నూట అరవై నాలుగు సీట్ల తోటి ఫోటోలు సమయం సాధించిన తర్వాత మళ్ళీ అన్న క్యాంటీన్లు స్టార్ట్ పెడితే ఒక వంద హండ్రెడ్ క్యాంటీన్స్ అన్న క్యాంటీన్లు ఓపెన్ అయినాయి మళ్ళీ మొన్న చేయాలి ఆగస్టు పదిహేనుకి ఇది చేసాం మళ్ళీ చేయాల్సింది అల్గోకొండ విజయవాడ ప్రేక్ష రావటం దాంతో కొంత ఆలస్యమైంది మళ్ళీ ఈరోజు బ్యాలెన్స్ అండ క్యాంట్లన్నీ కూడా స్టార్ట్ చేసుకుని అలాగే పవన్ కళ్యాణ్ గారి కోరిక వరకు బక్కా సీతమ్మ పేరుతో ఎవరైతే ఆ గోదావరి జిల్లాలో ఏ సమయమైనా సరే పేదవాడు భోజనం కావాలైతే భోజనం పెట్టి అందరి ఆకల్పించేదో మహాతల్లి ఆ బక్కా సీతమ్మ పేరుతో కూడా కొన్ని క్యాంటీలు పెట్టాలంటే మరి ఈరోజు పిల్లలకు పెట్టే మధ్యాహ్నం భోజనాలు కూడా ఆ ప్రకాశ చెత్త పెట్టడం జరిగింది అలాగే కొన్ని చోట్ల ఆ అభ్యర్థులు కూడా ఈ క్యాంటలు నడుస్తూ ఉన్నాయి మరి ఆ రోజు ఇది ఐదేళ్ల క్రితం స్టార్ట్ చేస్తే మళ్ళీ ఈరోజు ఈరోజు స్టార్ట్ చేసుకోవడం చాలా సంతోషం ప్రజల మొల్లో ఆనందం కారణం ఉంది మళ్ళీ మా నాయకులు వచ్చారు అధికారంలోకి మళ్ళీ మాకు పూర్తిగా భోజనం పెడతా ఉన్నారు అధికారు చెప్పని కూడా వాళ్ళ సంతోషాలు తెలుస్తూ ఉన్నారు దీనికి అక్షయపాత్ర వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ఆట్రాంతం తెలియజేయాలి వాళ్ళు కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద తక్కువ రేటుకి ప్రాఫిట్ లేకుండా మంచి సహకార మంచి రుచిగా శుభ్రంగా వాళ్ళు కూడా సప్లై చేస్తారు వాళ్ళకి కూడా అందరం తెలియజేసుకుంటూ ఇప్పుడు కార్లో ఇక్కడికి వస్తూ రాజకీయ గారు కూడా మాట్లాడుతూ ఏదైతే ఐదు రూపాయలు మనం పే చేసి తీసుకుంటా ఉన్నామో గతంలో ఎన్నికలకు ముందు నేను ఆ ఐదు రూపాయలు పే చేశాను అంటే ఇప్పుడు వచ్చేవాళ్ళు ఆ ఐదు రూపాయలు కూడా ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చే ఇచ్చేవాళ్ళం ఆ టోకల్ ఇస్తే వాళ్ళకి ఫ్రీగా భోజనం పెట్టేవాళ్ళు ఏదైతే ఐదు రూపాయలు ఉందో ఐదు రూపాయలు నేను పే చేశాను అట్లాగా ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గంలో నాలుగు అన్నకంట్రీలు ఉన్నాయి ఈ నాలుగు అన్నకంట్రీల్లో కూడా అలాంటి కార్యక్రమం చూస్తే ఎలా ఉంటుందని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉన్నాం వాడికి వాడు ఏదైతే ఐదు రూపాయలు పే చేయాలో అది కూడా పే చేయకుండా దాన్ని మేము ఇవ్వటమా లేదు మా కార్యకర్తలు ఇవ్వటమా లేదు ఎవరన్నా వాలెట్ ఆధారడగటమా లేదు ఇంకా ఒక ఐడియా కూడా అనుకున్నాం మన ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజు అడతారు ఆ పుట్టినరోజు మనం వేలాది రూపాయలు ఖర్చు పెట్టి పార్టీలో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం ఎవరికి పుట్టినరోజు ఉంటుందో ఆ పుట్టినరోజు మనం కూడా ఒక అన్న కార్టీల్లో ఒక మూడు బుట్ల భోజనం ఒక పదివేలు పదిహేడులో ఖర్చు అవుతుంది దానికి మొత్తం కూడా స్పాట్ల దగ్గర కూడా మనం ఆలోచిస్తా ఉన్నాం త్వరలోనే మేము అలాగే తెలంగాణ బీజేపీ మాట్లాడుకొని మా అందరి మంత్రిలు కూడా రిస్టోర్ చేసి ప్రతి ఒక్క నాయకుడు ఎమ్మెల్యే దగ్గర నుంచి సీనియర్ నాయకులు దాకా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ బర్త్డేకి ఖచ్చితంగా ఒక అన్న క్యాంటీన్లో వాళ్ళ శక్తిని బట్టి మూడు పట్ల భోజనం పెడతాడా లేదు నల్లూరు పండు పెడతాడా లేదు నాలుగు క్యాంటీన్లో పెడతాడా ఒక క్యాంటీలో పెడతాడా అనేది వాళ్ళ వాళ్ళ ఛాయిస్ బట్ ప్రతి నాయకుడు కూడా పుట్టినరోజు ఖచ్చితంగా అన్న క్యాంటీన్లో భోజనం స్పాన్సర్ చేస్తారు అది మా ఉమ్మడి కోటమి తరఫున నిర్ణయం తీసుకుంటా ఉన్నాం దాన్ని కూడా త్వరలో లిస్టోర్ చేసి ఈ డీలు మీరు నాలుగు క్యాంటీన్లో కూడా పేరువాడు డబ్బులు పే చేయకుండా ఎలా భోజనం అనేదాన్ని కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాం దీన్ని బాగా మెయింటైన్ చేయాలని ప్రజలు కూడా కోఆపరేట్ చేయాలని మరొకసారి కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇచ్చిన హామీలు అన్నీ కూడా వేగంగా అమలు చేస్తూ పోతా ఉన్నాం ఏదైతే పేదవాడి పెన్షనో పెంచడం జరిగింది పనులతో దాంతోపాటు ఇప్పుడు అన్న క్యాంట ఓపెన్ చేశాం అకాంటీ చేసి చెప్పి అది కూడా నోటిఫికేషన్ ఇవ్వడం ైడ్లింగ్ యాక్టు రద్దు జరిగింది అట్లాగా ఈ వంద రోజుల పరిపాలనలో ఏదైతే మనం హామీలు ఇచ్చామో ఆ హామీలన్నీ అమలు తెచ్చి వెళ్తూ ఉన్నాం రేపు గ్యాస్ ఉచితంగా గ్యాస్ ఇస్తూ ఉన్నాం అలాగే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కూడా బటాల్టీస్ తయారవుతూ ఉన్నాయి ఏదైతే మనం సూపర్ సిక్స్ పేరు చెప్పామో ఆ సూపర్ హిక్స్లో ఉన్న అన్ని కార్యక్రమాలు కూడా అమలు చేసే విధంగా మోటమి అన్ని ప్రయత్నాలు కూడా చేస్తూ చెప్పినప్పుడు తెలియజేస్తుంది మరి జగన్మోహన్ రెడ్డి గారి వరద రాజకీయం చెత్త రాజకీయం చూస్తూ ఉన్నాం మన విజయవాడ ఫ్లడ్ చూస్తే సాక్షాత్ ముఖ్యమంత్రి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి అందరూ కూడా వరదల్లో చక్కగా వాళ్ళు పనిచేస్తే ఆయన్ని కూడా రాజకీయ చేసి మాట్లాడుతున్న ప్రయత్నిస్తూ ఉన్నాం అందుకే ప్రజలు ఆయన నీ కూడా మాట్లాడాలేదని చెప్పి భావిస్తూ ఉన్నారు ఆయన ఇలాగే ఉంటే ఏదైతే ఇప్పుడున్న పదకొండు సీట్లు కూడా పోయి జోరకి జీరో సీట్లకు మిగిలిపోయే పరిస్థితి వస్తుంది చూసాం ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి కీలకమైన నాయకుడు బాలేని శ్రీనివాసరా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు ఆయన మంచి మత త్యాగం చేసి పార్టీలో జాయిన్ అయ్యాడు ప్రయాణానికి మందు సుబ్బారెడ్డి బావమర్తి అలాగే సామ్యాల ఉదయభావం ఇలా ఎంతోమంది ఒక చాలా స్ట్రాంగ్ నాయకులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ కూడా పార్టీకి రాజీనామాలు చేసి ఈరోజు ఒక పట్ల జనసేన మరో పక్కన బీజేపీ వేరే పక్క పార్టీలో వెళ్తావాళ్ళంటే ఆ పార్టీ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు నేను గతంలో చెప్పినట్టుగా అది మురుగుతున్న పడవ అని చెప్పాను ఇప్పుడు పడవ ఆల్రెడీ